గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క బహిరంగ సభ నిర్వహణ పరిశీలించడం కోసం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా, అదేవిధంగా కార్యక్రమాల పరిశీలకులుగా రాజేందర్ రెడ్డి గారు ఇద్దరు రావడం జరిగింది. స్థానిక నాయకులతో సంప్రదించి నాడు మేడిపల్లి గారు చెప్పినట్టుగా ఈ మెట్ట నియోజకవర్గం చొప్పదండికి ఎమ్మెల్యే గారి కోరిక మేరకు ఆయన అడిగినటువంటి అన్ని విద్యా సంస్థల్ని రేపు శంకుస్థాపన కార్యక్రమానికి వస్తున్నారు. అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని 2 సంవత్సరాలుగా నిబ్బరంగా నిర్వహిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా పార్టీ పెద్దలందరికీ, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు తెలుసు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ భారత ప్రభుత్వం సహకరించకపోయినా గతంలో విధ్వంసం చేసినటువంటి అనేక సంస్థలు, వ్యవస్థల్ని ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు లేకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారి గుండె ధైర్యంతో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఆయన ఇచ్చినటువంటి అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తూ ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా ఆయన ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు, ముఖ్యంగా విద్యా వైద్యపరంగా ఆయన గారికి ఉన్నటువంటి ప్రాధాన్యత, అదేవిధంగా వ్యవసాయం, విద్యుత్ శక్తి, అదేవిధంగా కమ్యూనికేషన్స్, రహదారుల మీద ఆయన పెట్టినటువంటి శ్రద్ధ ఈనాడు భారతదేశంలో అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంగా, మొన్న మీరు ఎకనామిక్ సర్వే చూసినప్పటికీ కూడా త్వరగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ఉంది. దానివల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా పట్టుదలతోటి ప్రజలతోటి మమేకమై ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో ఆయన ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసుకుంటూనే భవిష్యత్ తెలంగాణ నిర్మాణం కోసం రేపు రాబోయే రోజుల్లో తెలంగాణ ఏ విధంగా ఉండాలి అనేటటువంటి ఒక రూపకల్పన చేసి ఈనాడు అన్ని రంగాల్ని సమృద్ధిగా, సమగ్రంగా తీసుకుపోతున్నటువంటి ప్రభుత్వానికి ప్రజల ఆశీర్వాదం కోసం మీ జిల్లాకు వస్తున్నారు. కరీంనగర్ జిల్లా వాసులందరూ కూడా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలికి ఆశీర్వదించి ఆయన ఇచ్చినటువంటి కార్యక్రమాలు అనుభవిస్తున్నటువంటి, ఆస్వాదిస్తున్నటువంటి రాష్ట్ర ప్రజానీకం పనికిమాలి విమర్శలు చేస్తున్నటువంటి ప్రతిపక్షాలకు సరైనటువంటి సమాధానం చెప్పేటటువంటి విధంగా ఆయన గారు అసాధ్యం అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా, దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి వ్యక్తిగా, మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో కూడా విజయ పరంపరను కొనసాగించినటువంటి వ్యక్తిగా, నిన్న మొన్న జరుగుతున్నటువంటి